వైద్యం అయితే అందిస్తున్నారు అందిస్తున్నారు. మరి భూత వైద్యం చేసే వాళ్ళని కూడా ఒప్పుకుంటారా అని మీరు అడగచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకోమంటే అది వైద్యం కాదు కాబట్టి దాని గురించి మనం అస్సలు ఒప్పుకోం. మీరు ఇంత మనం మాట్లాడుతున్నాం కానీ గాంధీ హాస్పిటల్ వెనక సందులో అక్కడ ఒక పెద్ద తాటికాయంత అక్షరాలతో గుమ్మానికి అటు ఇటు నిమ్మకాయలు వేలాడగట్టి ఇక్కడ దయ్యాలను భూ భూతాలను పారదోలబళ్ళు అని రాసి ఉంటుంది. అక్కడ నేను పోయినప్పుడల్లా ఆసక్తిగా చూస్తుండేది, ఆ ఇంటి ముందు ఎట్లుంటుంది, లోపల ఏముంటుంది, ఎవరు ఉంటుంది అని. ఒకదాని విషయంలో మాత్రం మీరు చెప్పిన చాలావి సీరియస్గా దృష్టి పెట్టవలసిన అంశం అదేంటంటే వై మందులు ఇచ్చే దగ్గర తొందరగా నయమయ్యే ఉపాయం ఆలోచిస్తారు. అది ఒక్కొక్కసారి ప్రమాదకరంగా మారుతుంది, అది నష్టం చేస్తుంది. మందుల దుర్వినియోగం, డ్రగ్ అబ్యూజ్ అనేది చాలా ప్రమాదకరమైన పరిణామం. దాన్ని మనం నియంత్రించడం అవసరము అనేది ఇవాళ ఒక అభిప్రాయం. మీరు వ్యక్తం చేసిన దాంట్లో ఒక బలమైనటువంటి అభిప్రాయం, కాదనలేనటువంటి అభిప్రాయం కూడా.
మేము కోరుకుంది ఒకటే, అల్టిమేట్ మేము కోరుకునేది ఏంటంటే ఏది ఏమైనా కూడాను ప్రజలకి నాణ్యమైన చికిత్స రావాలి. అది ఎప్పుడు వస్తుంది? Because ఎప్పుడు వస్తుందంటే అందరం కలిసికట్టుగా ఉండి, because ఇప్పుడు ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ ఉన్నారు, వాళ్ళు చేసే వాళ్ళు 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 ఏం చేసినా కూడా కూడాను ప్రజల ఆరోగ్యం దృష్టి పెట్టుకొని చేస్తున్నారు.
యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే జబ్బులు తిరగబెట్టి వేస్తున్నటువంటి మందులు పని.